స్టర్ ఐ కెనాట్ టెల్ యూనింగ్ మీరు గుడ్ మార్నింగ్ ఏదో తెలుగు ఛానల్ అన్నారు కదా అవును సార్ పీటీవీ కార్ లో వెళ్తూ ఇంటర్వ్యూ తీసుకుంటే ఓకేనా ప్రొసీడిసా కొంచెం ఇచ్చారు రోలింగ్ సార్ సార్ మీరు ఇరవై నాలుగు గంటల్లో గ్యాంగ్స్టర్ ని పట్టుకుంటా ఉన్నారు కదా ఎవరు సార్ అతను ఇలాంటి విషయాలు మాకంట ముందు మీకు ఎలా తెలిసిపోతాయో నాకు అర్థం కావట్లేదు ఎనీవేస్ కన్ఫర్మ్ అయ్యాక నేనే మీకు చెప్తాను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు సార్ కిట్టుబాయ్ టార్గెట్ చేస్తున్నాను మీకు ఆఫీసర్స్ తన యాక్టివిటీస్ కట్టువచ్చా అని చెప్పి ఏసీపీ శ్రీనివాస్ ని తనకి కాంపిటేటర్స్ గా ఎదుగుతున్నటువంటి నడియా వాళ్ళ ప్రదర్శన చంపి ఢిల్లీ మీద పొట్టు సాధించాడు కిట్టుబాయి మీ పని మీరు చేయండి ఫలితం గురించి ఆలోచించకండి ఎవడెవడికి ఎప్పుడెప్పుడు ఎంత ఇవ్వాలో నేను డిసైడ్ చేస్తా మొదటిసారి జైలుకెళ్ళినప్పుడు భగవద్గీత ఇచ్చారు మొత్తం చదివేశా ఏ పనిలోనైనా ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు నేను రచ్చ గెలిచాను ఇప్పుడు ఇంటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి అంటే ఇండియా మీద కాన్సన్ట్రేట్ చేయాలి మనకలగో దేశం మీద భక్తు లేడు దేవుడి మీదైనా ఉండాలగా క్యావే కటమ్ కర్దనా సాలెకు జస్ట్ ఫినిష్ సో గాయస్ మనందంలో పెట్టుబడే భయం బయపెట్టలేని వాడు బయ అవలేదు సో వాట్ ఐ యామ్ ట్రైయింగ్ టు సే చాయే తుమారా దసా ఢిల్లీ యా మారా హై ధాన్య మాగో అధలే నీ నేటివ్ ప్లేస్ హైదరాబాద్ కదా ఢిల్లీలో నీకీ ఎంట్రా పనీ ఆ భాయ్ बोल दिया సాలెకు మాయ్ బాద్ మే ఫోన్ కర్ దో నువ్వు డాడ్ వినిక్రీ లేపేస్ బాడీ ఢిల్లీ పంపిస్తాను నో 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 టెక్నాలజీ పెరిగిపోయి ఇలాంటి గన్స్ తో క్షణాలు చంపేస్తున్నాం అందువల్ల చావంటే భయం లేదు బ్రతుకంటే విలువ లేదు ఏం తాగుతున్నా నా ఎక్కువ మాట్లాడుతున్నా ఈ దందాల పుట్టినోరు కాదు నేటివ్ ప్లేస్ చేసుకున్న ఊరే నేటివ్ ప్లేస్ ఆ లెక్కన హాంకాంగ్ ఆఫ్ ముంబై ఢిల్లీ మొత్తం నా నేటివ్ ప్లేస్ లే ఇంకెవరికైనా నా నేటివ్ ప్లేస్ నుంచి డౌట్ ఉంటే చెప్పండి క్లియర్ చేస్తాను మిగతా వాళ్ళు వెళ్ళి వాళ్ళు చూసుకోవచ్చు వీటి ముక్కలు ముక్కలుగా నరికి చేపలు కేసేయం హలో కిటు నా బ్రదర్ సేఫ్ గా ఇండియా రావాలి లేకపోతే ఏం జరుగుతుందో చూస్తే ఉంటాం ఇంకా క్లియర్ గా కావాలంటే మన ఏసీపీ శ్రీనివాస చెప్తాడు కిట్టు నువ్వు నీ మనుషులు ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఢిల్లీకి వచ్చి నాకు సరెండర్ అవ్వాలి లేకపోతే మాత్రం డాడ్ వాడు మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చాడు ఢిల్లీ వెళ్తానికి నా ఫోర్ అవర్స్ చాలు ఐ విల్ హ్యాండిల్ ఇట్ ఇక నుంచి ఢిల్లీ ఒకటే కాదు ఎంటైర్ నార్త్ ఇండియా మీద గ్రిప్ కోసం ట్రై చేస్తాడు సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కేవలం కిట్టు బయలు పట్టుకోవడం కోసం రిక్రూట్ చేయబడ్డారు మిస్టర్ మాన్సింగ్ ఎస్ సార్ ఆఫ్ బిహార్ దేక్లీజీ జీ సార్ ఇన్స్పెక్టర్ హర్షవర్ధన్ అంటే ఆఫ్ యూపీ మిష్ణకాంత్ అంటే అస్సాం ఢిల్లీ మై దేక్తాం మిస్టర్ రామ్ గుప్తా అండ్ టీమ్ విల్ అసిస్టెంట్ సో ఆఫీసర్స్ ఎక్సెప్ట్ ఢిల్లీ టీం ఎవరిబడి కన్లీ బట్ రిమంబర్ వన్ థింగ్ హమే కిట్టు బాయ్ కో జిందా పకడ్ నచ్చాయి వాడి దగ్గర చాలా మంది ప్రముఖుల జాతకాలు ఉన్నాయి సో వాడిని మనం ప్రాణాలతో పట్టుకోవాలి ఆల్ ద బెస్ట్ గాయస్ చాందినీ చౌక్ లో కేసు అనే వాడితోటి కిట్టుబాయ్కి లింక్ ఉందా ఇన్ఫర్మేషన్ వచ్చింది వారికి నిజంగానే లింక్ ఉందా లేక కిట్టుబాయ్ పేరు చెప్పి బిల్డర్స్ ని కాంట్రాక్టర్స్ ని బెదిరిస్తున్నాడని తెలియాలి రేపు వాడక సెటిల్మెంట్ చేయబోతున్నాడు మీరు అండర్ కవర్ ఆపరేషన్ చేయాలి గుప్తా సార్ మీ టీంలో రిషిని కూడా చేర్చుకోండి అన్నట్టు రిషి ఎక్కడ ఆయన ఆఫీసర్స్ కి ట్రైనింగ్ ఇస్తాడు కదా వాడు నాకు ఇంతప్పటి నుంచి తెలుసు వాడి గట్స్ వాడి స్పీడ్ ఆ ట్రైనింగ్ లో అందరూ వాడిని నిర్రపకాయ అని పిలిచావు వాట్ స్ట్రాంగ్ విత్ యూ మిస్టర్ గుప్తా మీరు మీ బ్రహ్మలు వాడు యూ మీన్ మరేంటి సార్ వాడు పేరిక ఆఫీసర్ కానీ పెద్ద ఆవారగాడు ఇరవై నాలుగు గంటలు అమ్మాయిలు కోవాలి మీరు ఏ ఇంట్రడక్షన్ ఊహించుకున్నా నాకు తెలియదు గానీ నా ఊహ కరెక్ట్ అయితే ఆడిప్పుడు ఎక్కడ ఉంటాడో తెలుసా ఎక్కడ మన డిపార్ట్మెంట్ లో సీనియర్ ఎవరా మీరే కదా సార్ మరి ఆ పెద్ద ఏంట్రా ఎప్పుడు ఆడమట్లే నమ్ముతాడు అంటే సీనియారిటీ వేరు సిన్సియారిటీ వేరు కదా అడుగు కామాంతుడు ఆడది కనబడితే చాలు బుద్ధ బాణించుకొడు ఓకే హిస్ బైజే హిస్ ప్రైజ్డ్ నన్ను చూసి మీరు ఎర గోపత కలేడటేవేంటి డామినేట్ చేస్తావా నా సీనియర్‌ని పలకరించే పద్ధతి ఇదేనా రాఘవ గుడ్ మార్నింగ్ సార్ వాట్ ఇస్ వర్క్ సార్ అని అడగవా ఏంట్రా తొక్కలో సీనియర్ వీడి సీనియర్ ఎలా అయ్యడో తెలుసా రైట్ ఫ్లాష్ బ్యాక్ నిొద్దు మ్యాటర్ వద్దాం సరే ఏడు రేప్ చాందిని చొక్కలో డీల్ జరుగు ఇన్ఫర్మేషన్ వచ్చింది కేసు కేసువాయన గ్యాంగ్స్టర్ ఏదో మతలప్ చేస్తున్నాడని తెలిసింది నువ్వు పానీపూరి బండి పెట్టుకుని ఆ గడపలో ఉండు నేను రేబాన్ క్లాసెస్ పెట్టుకుని ఓ కస్టమర్ లో వస్తా ఒరే గుప్తా ఇద్దరు పక్కపక్క నిలబడతావురా ఎవరికి పానీపూరి సూట్ అవుద్దో ఎవరికి రేబాన్ సూట్ అవుద్దో మీరే తేల్చంరా రే ఈ మిషన్ సీనియర్ గా నేను లీడ్ చేస్తున్నాను నువ్వు పానీపూరి బండి పెట్టుకుని వస్తున్నావు దట్ కైసా హై ఈ గెటప్ ఏంటి మొత్తం సెటప్పే మందైనప్పుడు గెటప్దే ఉందరా ఆయన సీనియర్ కదా ఇవన్నీ తప్పవు బట్టి జాయిత పైసలేబాయ్బాయ్ అయినా టైమింగ్ రాలేదు చూసావా టైమింగ్ నోడు ఏ టైంకి వచ్చినా బానే ఉంటుంది సార్ ఇక్కడ కూడా ఫిగర్తో వచ్చిన అది సార్ టైమింగ్ అంటే ఏంటరా ఈ సారి మనం గన్న పడినప్పుడు చూడడం మన టైమే గన్ను ఉంటే సరిపోదురా పోలీస్ అన్నాక కూడా ఉండాలి అయినా ఈ కరెక్ట్ గా సెట్ అయిందిరా సరిగ్గా కాన్సన్ట్రేట్ చేస్తే రోజుకు వెయ్యి రూపాయలు అయినా వర్క్ అవుతుంది కాబట్టి మాట పెద్ద చెప్తాను నువ్వు ఇలాగే ఫిక్స్ అయిపోరా ఈ ఏరియాలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాస్త అలర్ట్ గా ఉండు స్ట్రాంగ్ ఎమోషన్ లేనిదే ఫైట్ చేయలేం రా అలర్ట్ గా ఉండాలంటే మరి ఇమోషన్ ఉంటే చాలరా నాకు వినలేదు అసలు ఎప్పుడెప్పుడు డ్యూటీ దిగిపోతుంటారు చకింగ్ చేయాలి కదరా ఎస్ సార్ మరి మసాజ్ చేస్తావేంటి ఎంతసేపు బ్యూటీ మీద ఉన్న శ్రద్ధ డ్యూటీ మీద సార్ సార్ గుడ్ గుడ్ మార్నింగ్ మార్నింగ్ ఉండొచ్చారు

సినిమాలు చూస్తుంటే నువ్వు నాకే చూపించావు చూపించావు అవన్నీ కష్టాలనుకుంటే అనుకుంటే ఎలా రా స్వీట్ మెమరీస్ అవునవును ఆటోగ్రాఫ్ నాది స్వీట్ మెమరీస్ అనే నీ నా టీనే లైఫ్ అంతా నీ క్యారేజ్ మోటార్ సరిపోయింది నాకు డ్యూటీ మీద శ్రద్ధ లేని నీలాంటి వాళ్ళు నాకు అనవసరం యువర్ సస్పెండెడ్ సస్పెండ్ ఏంటి జస్ట్ గెట్ అవుట్ హ్యాట్స్ ఆఫ్ సార్ కొంచెం లేట్ అయినా సూపర్ డిసిషన్ తీసుకున్నారు హలో సార్ ఎలా ఉన్నావు కుమార్ బాగున్నాను సార్ నువ్వు నాకు ఫేవర్ చేయాలి వాళ్ళెవరు సార్ ఈ జాబు ఈ లైఫ్ మీరు పెట్టిన ప్రేక్ష చెప్పండి సార్ ఏం చేయాలో అన్న రిషికేడా వన్ థింగ్ కుమార్ ఈ విషయం నీకు నాకు మధ్యనే ఉండాలి అలాగే సార్ ట్రస్ట్